శ్రీమాత్రే నమః. భగవద్బంధు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టక నమస్కారాలు. గురుదేవో మహాదేవో గురుదేవ సదాశివః గురుదైవ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. చంద్రశేఖర శివాచార్య మహాస్వామి పాదపద్మాలకు శిరసాష్టక నమస్కారాలు. సంగన బసవేశ్వర స్వామిని మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఈరోజు చెప్పబోయే విషయం ఏమిటంటే కనుక అందరికి కూడా ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజున అన్ని ఏకాదశులలో ప్రత్యేకమైన ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఈ రోజున వైష్ణవ ఆలయాలలో అన్నిట్లో కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల చాలా చాలా శ్రేయస్కరమైంది. ఎందుకంటే కనుక ఇహాన సుఖాన్ని అనుభవించి పరమందు మోక్షాన్ని పొందాలి. మోక్షం పొందాలంటే కనుక ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఏదో తెలిసి కానీ తెలియక కానీ లోటుపాటు సమస్యలతో కాలమాన ప్రకారంగా అబద్ధాలాడుతూ ఏదో తప్పను చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాము. ఇలాంటి పూజా కార్యక్రమాలు, ఇలాంటి వ్రతాలు, యా యాగాలు, హోమాలు చేస్తేనే మనం చేసుకున్నటువంటి కర్మ ఫలితం అనేది పోతూ ఉందన్నమాట. కావున చిన్నటి అవకాశం చాలా చాలా శ్రేయస్కరమైన అవకాశం అన్నమాట. ఇరవై నాలుగు ఏకాదశులలో చాలా ప్రత్యేకమైన ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల మోక్షాన్ని పొందినటువంటి అనుగ్రహం దక్కుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉంటే కనుక చాలా చాలా శ్రేయస్కరము. ప్రతి ఒక్కరు కూడా తమ కుటుంబ సపరివారంతో ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళేసి ఆ ఉత్తర ద్వార దర్శనం తర్వాత అవకాశం ఉన్నవారు పిండి దీపాలు పెట్టండి. ఎలా పెట్టాలి పిండి దీపాలు అంటే కనుక బియ్యం పిండి, పాలు, బెల్లం కలిపి ప్రమిదలు చేసి ఏడు ప్రమిదలు చేసి బొట్లు పెట్టేసి ఆవు నెయ్యి పోసి దీపారాధన చెయ్యండి. ధ్వజస్తంభం ఉన్న ఆలయాల్లో చాలా చాలా శ్రేయస్కరం అన్నమాట. అంతేకాకుండా ఫస్ట్ ఆలయానికి వెళ్ళేటప్పుడు గరుత్మంతుని దర్శనం చేసుకోండి. గరుత్మంతుని దర్శనం తర్వాతనే స్వామివారి దర్శనం జరిపించుకోవాలి. చేసుకొని ఈ రోజున ఉపవాసం ఉండండి. కటిక ఉపవాసం ఉంటే కనుక చాలా చాలా శ్రేయస్కరము. ఒకవేళ కనుక ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంటే కనుక పాలు, పండ్లు, సగ్గుబియ్యం కిచిడి, సగ్గుబియ్యం పాయసం కానీ స్వీకరించండి. అందులో సాల్ట్ వేయకండి. సాల్ట్ వేయకుండా చేసుకుంటే కనుక చాలా చాలా శ్రేయస్కరం. లేకుంటే కనుక ఉప్పు ఖచ్చితంగా కావాలి, లోపి అవుతుంది కనుక సైంధ లవణం అని దొరుకుతుంది, అది వేసుకొని మీరు అల్పాహారం భుజించండి.
సాయంకాలం పూట కూడా మరలా గృహమంతా శుభ్రపరచుకొని గృహం నందు దైవనామ సంకీర్తన చెయ్యండి. ఓం శ్రీ మహావిష్ణవే నమః లేకనుక విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి, లలితా పారాయణం చెయ్యండి, లేకనుక భజన నృత్య గీతాలు ఆలపించండి. లేకనుక ఆలయం నందు ప్రతి ఆలయం నందు కూడా స్వామివారి భజన నృత్య గీతాలు, స్వామివారి ప్రదక్షిణ జరుగుతూ ఉంటాయి ఆలయాలలో. అక్కడికి వెళ్ళి కూర్చున్నా కూడా అక్కడితో పాటు జాగార కార్యక్రమం కూడా అవుతుంది. మీరు దైవ చింతన మీద ఉందనుకో ఎలాంటి ఆలోచనలు రావు. ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్యతో బాధపడుతూ ఉన్నాము, కానీ ఈ ఒక్క రోజున కూడా స్వామివారికి మీ సమయం అంతా ఇవ్వండి. ఇచ్చి మీరు ఖచ్చితంగా వైకుంఠలోక ప్రాప్తి కావాలని కోరుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా నేను డిస్క్రిప్షన్లో పూర్తి స్టోరీ పెడతాను, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఆ స్వామివారికి ప్రతి ఒక్కరు కూడా కృపా కటాక్ష వీక్షణలు ప్రతి ఒక్కరిపై ఉండాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. వైకుంఠ ఏకాదశి రోజు సాక్షాత్కారంగా విష్ణు అనుగ్రహం దక్కాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.